నమస్తే ఫ్రెండ్స్, మీకు వంట రూమ్లో వంట చేసినప్పుడు జిడ్డు జిడ్డుగా ఉంటుంది. దానికి ఒక టిప్స్ మీకు తయారు చేసి ఇస్తా పెడతా ఉన్నాను. దాన్ని చూసి మీరు కూడా చేసుకోండి. మేము కూడా మా మా ఇంట్లో వంట రూమ్లో తుడిచాను. ఎట్లొచ్చిందో మీకు వీడియో ద్వారా చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఇది శనగపిండి, ఇది ఇడ్లీ సోడా, ఇది నిమ్మకాయ. ఈ నిమ్మకాయని సమపాలల్లో పిండుకోండి. ఈ నిమ్మకాయని ఈ విధంగా పిండిన తర్వాత
రెండు నెలలు
చూడండి ఫ్రెండ్స్, ఈ శనగపిండిని వేస్తున్నాను.
ఒక రూపాయి తక్కువ
ఒక స్పూను, ఇది ఏదైనా ఒక స్పూన్ వేసుకోండి. మీకు ఎంత కావాల్సిన అవసరం వస్తుందో అట్లా వేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసినారనుకోండి, మన పెరుగు ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం పెద్ద గిన్నెలో కలుపుకుంటే మీకు ఇది పొంగుతుంది. ఇది పెరుగులాగా కలుపుకొని ఎక్కడ మీకు ఆ జిడ్డుతనం ఉందో అక్కడ అప్లై చేయండి. మీ గోడలకి అప్లై చేసిన అరగంటకు ఉండి తర్వాత మీరు సబ్బు నీళ్ళతో లేదా నిర్మా పౌడర్ని ఉపయోగించుకొని తుడుచుకున్నారనుకోండి, మళ్ళీ మీరు చేయి పెట్టి అటు తుడిచినట్టు మీ చేయికి జిడ్డే ఉండదు. నేను మా ఇంట్లో తుడిచి వీడియోస్ పెట్టాను చూడండి మీకు. అంతేనా?